నీకోటి చెప్పాలనే, నా మొగుడు పోయినాక అప్పులోళ్ళందరూ నా ఇంటి మీద పడ్డరు. ఏం చేయాలనో అర్థం కాలే. చిన్న నంబి నా బాకీలన్నీ కట్టి నా ఒంటి మీద చెయ్యేసిండు. నా పిల్లల కోసం నేను లొంగిపోయినా. ఆడదంటేనే బతుకమ్మంటారు. అసొంటి బతుకమ్మను కూడా మొగుళ్ళేని ఆడదాన్ని పెట్టనియ్యరు. కాని నీ బతుకు నా లెక్క కాకుండా చేసిండే ధరణి. పుస్తెగట్టి సుతా దోస్తన్నాడంటే ఇంతకన్నా మంచి మొగుడు ఏడ దొరుకుతాడే? ఆణ్ణి మొగుళ్ళెక్క కాకపోయినా కనీసం చిన్నప్పుడు దోస్తు లెక్కనన్నా చూడు.
ఏంటి రయ్యి? ఈ కత్తులు కట్టర్లతోని మీకేంద్ర పని? మిమ్మల్నే అగా అడుగుతా అంటే వాడు సప్పుడు చేయడు.
మా దోస్తుగాళ్ళని చంపిన వాళ్ళని చంపేతందుకు జమ చేసినాం. వర్రగిగా
ముండ్లను చూస్తేనే దడుచుకునేటోనివి మన నమ్మితోని లొల్లి పెట్టుకున్నావంటేనే పానం కింద మీద అవుతాంది. ఇప్పుడు కత్తిని పట్టినవంటే నువ్వే తవల పోతున్నావో తెలుస్తుందా?
ఏ తవలబోతున్నావు తెలుస్తుంది. ఏమైతుంది? మా అయితే సత్తాం. తీసుకుపోయి మా దోస్తుగాళ్ళ పక్కనే బొంద పెట్టుర్రి.
ఏంద్ర నువ్వు అనేది?
సూరిగాడు చచ్చిపోయే ముంగట కూడా నా చెయ్యడవలే. భయం అయితే ఉచ్చ పోసుకునే నా బతుకు ఆడి ధైర్యం ఇచ్చిండు. ఇలా లేడంటే నా గుండె సగమే కొట్టుకుంటాందే. అదే నా జగలాడుంటే వాళ్ళు ఎప్పుడో నరికేసేటోడు, నాకు ఆగేటోడు కాదు. కలిసి బతికినోడిని కళ్ళ ముందంటే చంపుతుంటే ఆ బాధ ఎట్లుంటుంది ఎరికినా.
ఎల్లుండే అమ్మా. ధరణుడారా?
ఉన్నాడు బాబాయ్, రాండ్రి. ధరణి, ఇంజమాం వాళ్ళ నాయన వచ్చిండు.
ఏందే ఇట్లా వచ్చినావు?
ఏం లేదురా, చెల్లెకి పెళ్లి పెట్టుకున్నాం కదా, ఓ మాట చెప్పిపోదామని వచ్చిన.
దానికి చెప్పుడు ఎందుకే, మేము వత్తాం కదా.
ఆడున్నప్పుడు అంటే వచ్చేటోళ్ళరా, ఇప్పుడు అట్లా లేదు కదా. సరే వస్తాం, పెళ్ళికైతే రాండ్రి.
సరే.
వస్తా అక్క.
అరే పెండ్లైతే జోర్దార్గా చేద్దాం రా.
నేను రాజకీయం కోసం తప్పులు చేసిన, కానీ పాపాలు చేయలే. ఇంట్లో బంగారం అసుంటి పెండ్లాన్ని పెట్టుకుని ఇంకో ఆడదాన్ని చూసుడే నీచం. అసుంటిది దానికోసం జనం పానాలు తీసుడేంద్రా? ఆడదాని జోలికోయి 10 తలకాయలున్నోడే ఒక్క తలకాయ ఉన్నోడి చేతిలో కుక్క సావు చచ్చిండు. పురాణాలను మించిన బతుకులామనై నిన్ను గాని పెద్ద తప్పు చేసిన.
అరే ధరణి, నువ్వు ఎవరినన్నా లవ్ చేసినవారా? ఓరి వారి, ఎవరా పిల్ల?
చిన్నప్పుడు ఇదే సత్తుల బతుకమ్మ రోజు చూసిన దాని.
ప్రేమ గొప్పదా, కామం గొప్పదా? నిన్నేనే. ప్రేమ గొప్పదా, కామం గొప్పదా? కామమే గొప్పది. ఆ రోజా సూరిగాడు చచ్చిన్నాడు. నువ్వు పీనిగ మీద పడి ఎడుతా అంటే తెల్ల చీర, మామిడి పిందెల జాకెట్టు, మల్లెపూలతోటి ఎంత అందంగా ఉన్నావో తెలుసా? కంత ఏడుపులో కూడా నీ అందమే కనిపించిందే. నీ అవ్వ, సూరిగాన్ని చంపింది నేనే. దీనికే భయపడితేట్లనే సంపిందే నీకోసం. సూరిగానికి నిన్ను పెండ్లి చేసుకుంటే సత్తడన్న సంగతి తెలవక చేసుకున్నాడు. సంపేసిన ఆయంత నీ మెడల పుస్తెలు దిగితే ఇక నాదాన్వైతవని పదొద్దుల దాకా చూసిన. నడిమిట్లా నబ్బ ధరణిగాడొచ్చి గదే పుస్తే మల్లగట్టిండు. చెత్త నా కొడుకు. నీ మెడలెవ్వడు పుస్తె కడితే ఆన్ని చంపుతానని తెలిసి సుతా నీకు పుస్తె కట్టిండు ఆ ధరణిగాడు నా నుంచి కాపాడనీకి.
కానీ ఒక్క దగ్గర భయమైతాంది, ధరణిగానికి నీ మీదున్న ప్రేమ. అవును,
బతుకమ్మని చేతి నిండా పట్టుకున్న గౌరమ్మ లెక్క కనిపించింది. ఇక నా బతుకదే బతుకమ్మ అనుకున్నా.
ధరణిగానికి నీ మీదున్న ప్రేమంటే నాకు భయం అయితాంది. ఆడు సూరిగాని కోసం నిన్ను వదిలేసుకున్నా, తిరిగి తిరిగి మళ్ళా ఆనికాడికి వచ్చినావు చూడు. కంతుక నా ధరణిగానికి నీ మీదున్న ప్రేమ నా 12 ఏళ్ల కామం కంటే గొప్పదేమోనని భయం అయితాంది. అందుకే ధరణిగాన్ని ఎలా సంపేస్తాన్నా. ఇగో నీకు లేని రంగు చీర. ధరణిగాని 11 నాడు ఇది కట్టుకొని తయారయ్యుండు. నీ పక్క నాది.
ధరణి! ధరణి!